సో అలాగే కూడా ఆర్ట్లో కూడా ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి వాళ్ళ సజెషన్స్ తీసుకో తీసుకొని ఇక ముందు కూడా గత ప్రభుత్వాలలో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా ఆ, ముందు ముందు కూడా మన సంస్కృతిని ప్రపంచానికి చాటేటువంటి కళాకారులకి ఒక మంచి ఆ, తెలంగాణ కళాకారులకి గుర్తింపు వచ్చే విధంగా చర్యలు తీసుకొని ఒక ఎక్స్పర్టీస్ అడ్వైజరీ కమిటీ లాంటిది ఏర్పాటు చేయడం ద్వారా సో ముందుకు తీసుకెళ్లాలని రిక్వెస్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో మన ఆర్ట్ కమ్యూనిటీ అందరి తరఫున. అండ్ రేవంత్ రెడ్డి ఆ, రావడం అనేది కళారంగానికి నిజంగా ఒక కొత్త ఊపిరినిచ్చినట్టు ఆ, అనిపిస్తుంది. అండ్ తప్పనిసరిగా ఆ, ఒక ఆర్టిస్టులకి అంటే కమ్యూనిటీకి, వ్యక్తులకి చేయకపోయినా కానీ సో కమ్యూనిటీకి మాత్రం డెఫినెట్లీ ఒక మంచి ఆ, ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలతోటి ఒక గొప్ప ప్రయోజనాత్మకమైనటువంటి పనులు ఆ, చేస్తారనే పూర్తి నమ్మకం ఉంది. సార్ కూడా ఇక నేను ఫైన్ ఆర్ట్స్లో జాయిన్ అయినప్పుడు తను కూడా ఆర్ట్కి సంబంధించిన ఎన్నో యాక్టివిటీలు చేసేవారు. సో ఆ జాగృతి అనే పత్రికలో కూడా ఆయన ఆర్టిస్ట్గా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఆయన ఫైన్ ఆర్ట్స్ తోటి చాలా ఆ, అనుబంధం ఉంది. అండ్ ఆ పీరియడ్లో చదివినటువంటి చాలామంది ఫైన్ ఆర్ట్స్ విద్యార్థులతో చాలామంది కూడా ఆయన తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళ చాలామందితో కూడా ఆయన పర్సనల్ రిలేషన్ ఉంది. సో ఆ తర్వాత తను యాడ్ ఏజెన్సీ పెట్టుకోవడం, యాడ్ ఏజెన్సీ ద్వారా ఆర్టిస్టులతో చాలా సన్నిహిత సంబంధాలు ఆ, ఉండడం జరిగింది. అండ్ ఫోటోగ్రాఫర్స్, ఆర్టిస్టులు చాలా మందితో ఆయన రిలేషన్ మెయింటైన్ చేయడం జరిగింది. సో అది కాకుండా ఆయన ఫైన్ ఆర్ట్స్లో ఎంట్రన్స్ రాయడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ నైన్లో ఆయన ఎంట్రన్స్ రాసినప్పుడు సెవెంత్ ఎయిత్ ర్యాంక్ రావడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ కేటగిరీ, అప్పుడు ఉన్నటువంటి సీట్లు ఏవైతే నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయో చాలా తక్కువ ఉండేది. ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ అనే మూడు ప్రాంతాలుగా ఆ, దాని పర్సంటేజెస్ డివైడ్ చేయబడి ఉండేవి. అంటే ముప్పై సీట్లు ఉంటే నలభై పర్సెంట్ ఆంధ్ర ప్రాంతానికి, ముప్పై పర్సెంట్ రాయలసీమ, ముప్పై పర్సెంట్ తెలంగాణ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో దాంట్లో కూడా మళ్ళీ రిజర్వేషన్ కేటగిరీ ఉండడం మూలంగా సో హైయెస్ట్ ర్యాంక్ వచ్చినప్పటికి కూడా సీట్ రాలేదు. సో ఆ- ఆ రకంగా ఆయన ఫైన్ ఆర్ట్స్లో జాయిన్ కావడం అనేది కుదరలేదు. సో నిజంగా జాయిన్ కాకపోవడమే మంచిది అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇప్పుడు నిజంగా ఆ, మనం చరిత్ర చూసినట్టయితే చాలామంది ఆ, మన అడాల్ఫ్ హిట్లర్ అంటే కంపారిజన్ కాదు, అంటే ఒక రాజకీయవేత్తగా నేను చెప్తున్నా, ఆయన కూడా వియన్నా ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో ఎంట్రన్స్ రాసి సీట్ రాని కారణంగా ఆయన రాజకీయాల వైపు మొగ్గు చూపి ఆ తర్వాత ప్రపంచ చరిత్ర అనేది పూర్తిగా మారే విధంగా దోహదపడ్డది. ఆయన నిజంగా ఫైన్ ఆర్ట్స్లో ఉండి ఉంటే ఇంకో రకమైనటువంటి ప్రపంచ చరిత్ర ఉండేది. ఇప్పుడు కూడా మన తెలంగాణలో ఈ రేవంత్ రెడ్డి గారికి ఫైన్ ఆర్ట్స్లో సీట్ వచ్చి ఉంటే ఇంకో రకమైనటువంటి చరిత్ర ఉండేది. సో ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే ఈ పదేళ్ళ విముక్తి ఇవన్నీ కూడా సో ఈ రకంగా ఆయన ఫైన్ ఆర్ట్స్లో లేని లేకపోయి ఉండి సీటు రాక రాని కారణంగా ఈ మార్పులు అనేటివి దోహదపడ్డాయని దృఢంగా నమ్ముతున్నాం. అండ్ ముఖ్యంగా నాకు వ్యక్తిగతంగా తెలిసినటువంటి ఆయనతో ఉన్నటువంటి ఏదైతే అసోసియేషన్ ఉందో, ఆయన పూర్తిగా ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు ఆ పని మీద పూర్తి కేంద్రీకృతమై పనిచేయడం అనేది ఆయన తత్వం. సో ఆ రకంగా ఏ పని చేసినా కానీ ఒక దీక్షలాగా సో ఆ పని మీద ఫోకస్ పెట్టడం, ఆ పని గురించి పూర్తిగా డివోట్ అయ్యి ఇంకా వేరే ఆలోచన ఉండదు. ఆయన ఏదైతే టార్గెట్ పెట్టుకుంటాడో అదే టార్గెట్లో ఆయన వర్క్ చేయడం అనేది ఆయన తత్వం. సో అది నేను వ్యక్తిగతంగా చూసినటువంటి అంశం. సో ఇవన్నీ కూడా చాలా విషయాలు నిజంగా అంటే కొన్ని ఇన్స్పైరింగ్ పర్సన్స్ నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సి వస్తుంది. సో ఆ ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ లో ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారి లైఫ్ అనేది చాలామంది కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ hyderabad art societyకి ఒక పర్మనెంట్ ప్లేస్ రావాలనేది సో మేము ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ ద్వారా తప్పకుండా ఇద్దాం. సో అది కాకుండా గురుకుల స్కూళ్ళలో కూడా చాలా గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళలో కూడా తప్పనిసరిగా టీచింగ్, ఆర్ట్ టీచింగ్ అనేది ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ప్రపంచ దేశాలతోటి పోటీ పడుతున్న తరుణంలో ఎంతోమంది భారతీయులు, మొన్ననే రీసెంట్లీ నేను అమెరికాకి వెళ్ళి రావడం జరిగింది. వందలాది మంది ఇండియన్స్ అక్కడ ఉన్నారు, మన తెలుగు వాళ్ళు ఉన్నారు. సో మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే మనం కూడా ఆ స్టాండర్డ్లో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం చదువుకోవాలి, ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనకి బయటికి వెళ్ళినప్పుడు మన సంస్కృతిని కానీ మన నాలెడ్జ్ని కానీ షేర్ చేసుకోవడానికి, మన రాష్ట్ర గొప్పతనాన్ని చాటుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. సో అందుకని స్కూళ్ళలో డ్రాయింగ్ టీచర్స్ కానీ, డ్యాన్స్ టీచర్స్ కానీ అంటే ఇవన్నీ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకని సో ప్రభుత్వానికి కూడా ఇది విన్నవించుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ కొన్ని సమస్యలు కూడా ఇక్కడ రాసాము. అండ్ యా యా కొన్ని అంటే ముఖ్యంగా చాలామంది ఆర్టిస్టులు ఈ గత డైరెక్టర్, కల్చరల్ డైరెక్టర్ గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే పది సంవత్సరాలుగా ఒకే వ్యక్తి ఒకటే పోస్ట్లో ఉండడం జరుగుతుంది. సో ఏ కార్యక్రమాలు అయినా కానీ ఆయనకున్నటువంటి అండర్స్టాండింగ్లోనే ఆ సపోర్ట్ చేయడం జరిగింది. ఇంత గొప్ప hyderabad art society ఎనభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దానికి ఇంతవరకు ఒకే ఒక్కసారి ఒక క్యాటలాగ్ కోసం లక్ష రూపాయలు మంజూరు చేశారు. అంటే గత పది సంవత్సరాలు ఆ లక్ష రూపాయలని కూడా మూడు సంవత్సరాల తర్వాత ఇవ్వడం జరిగింది. అంటే ఇంత ఒక ఎనభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి hyderabad art societyకే ఈ పరిస్థితి ఉంటే, సో ఇంకా ఎన్ని ఆర్గనైజేషన్స్కు ఇంకా ఎన్-, ఎంతోమంది అంటే బయటికి రాలేని, చెప్పుకోలేని, ఎదురించలేని కళాకారులు ఎంతమంది, ఆ, ఇబ్బంది పడ్డరు అనేది మనకు ఈ దీని ద్వారా తెలుస్తుంది. సో నేను వ్యక్తిగతంగా ఎన్నోసార్లు వెళ్ళినప్పటికీ కూడా, ఆ, ఏ ప్రయోజనం లేకుండా ఉంది. సో అలాంటి, ఆ, చరిత్ర మళ్ళీ పునరావృతం కావద్దని, సో భవిష్యత్తులో ఒక మంచి, ఆ, ఆ, రాష్ట్రంగా, అంటే ఒక కళాకారుడు ఎప్పుడు చ-, ఆ, సహృద్భావుడు ఉంటాడు, సెన్సిటివిటీ ఉంటుంది. ఆ సెన్సిటివిటీయే, ఆ, మనకి, ఆ, ఆ, అన్ని రంగాల్లో కూడా, అన్ని విషయాల్లో కూడా ఒక మంచి సామరస్యంతోటి, ఆ, ఓపికతోటి, ఆ, చూసేటువంటి, ఆ, కోణం ఉంటది, ఆలోచన ధోరణి ఉంటది. అది కళాకారుడికి ఆ సున్నితత్వం ఉంటది, ఉంటది. సో కాబట్టి ఇప్పుడు కళాకారుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన కారణంగా తప్పనిసరిగా, ఆ, మనకి ఒక మంచి, ఆ, మ్, భవిష్యత్తు కళాకారులకు ఉండే అవకాశం ఉందని ఖచ్చితంగా నమ్ముతున్నాం. తప్పనిసరిగా లలిత కళా అకాడమీ పునరుద్ధరిస్తామని గత ప్రభుత్వం చెప్పింది, కానీ ఇప్పటి వరకు అది ఏ రకం కూడా జరగలేదు. సో ఇప్పుడైనా ఈ లలిత కళా అకాడమీ, ఆ, ప్రారంభిస్తారని ఆశిస్తాం.
Please subscribe Hyderabad Art Society.